మా ప్రాంతంలో క్వారీ అక్రమ తవ్వకాలు నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ తిరుపతి జిల్లా ఆరిమేనుపాడు గ్రామస్తులు ఆందోళన బాట పట్టారు. మట్టి తవ్వకాలు జరిపితే ఒప్పుకోమని క్వారీ సమీపంలో రోడ్డుపై ధర్నాకు దిగారు. దీంతో విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ధర్నా చేపట్టేందుకు షామియానా వేస్తున్న క్రమంలో ఆరిమేనుపాడు గ్రామస్తులు పోలీసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ససేమిరా అన్న గ్రామస్తులు షామియాను నేలపై వేసుకుని అక్కడే కూర్చొని నిరసనకు దిగారు. క్వారీ తవ్వకాల వల్ల వ్యవసాయం చేసుకుంటున్న మా గ్రామ సమీపంలోని మూడు చెరువులకు సాగునీరు అందడం కష్టమవుతోందని, పశు పక్షాదులకు చుక్క నీరు కూడా దొరకదని ఆవేదన వ్యక్తం చేశారు. చావనైనా చస్తాం కానీ క్వారీ తవ్వకాలకు అసలు ఒప్పుకునే ప్రసక్తే లేదని వారు తేల్చి చెప్పారు. అసలు క్వారీ తవ్వకాలకు ఎవరు అనుమతులు ఇచ్చారో ముందు చెప్పాలని, క్వారీ వెంటనే నిలిపేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఏడాది క్రితం వైకాపా ప్రభుత్వంలో గ్రామస్తుల ఆందోళనతో క్వారీని నిలిపివేయగా, మరలా టీడీపీ ప్రభుత్వం వచ్చాక క్వారీని మొదలు పెట్టడంతో గ్రామస్తులు మరోసారి ఆందోళన బాట పట్టడం చర్చనీయాంశంగా మారింది.
మా ఊరు ఆరిమేనుపాడు గ్రామం, ఓజిలి మండలం, తిరుపతి జిల్లా. మాకు ఈ క్వా క్వారీ పెట్టిన దానివల్ల మా చెరువుల్లో నీళ్లు రావటంలే, పశువులు లేవు. మూడు చెరువులు ఉన్నాయి, మూడు చెరువుల్లో నీళ్లు రావటంలే. ఈ క్వారీ వల్ల మాకు మా కుటుంబాలకు అంతా రెండు వేల కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ రెండు వేల కుటుంబాలకి గ్రామ సభ పెట్టి ఎమ్మెల్యే గారు మూడొంపులు ఇస్తే మూడొంపులు ఎమ్మెల్యే గారిని కోరుకున్నాం, ప్రాధేయపడినాం, అమ్మ దాన్ని ఆపండి, మా బతుకు తెరువది, మా మేము దానివల్ల మేము ఇన్ని కుటుంబాలు బతున్నామని. అంటే ఆమె అంటే నాకు ఇప్పుడే తెలిసింది, నేను ఆపేస్తాను ఆపేస్తాను ఆ ఆపుకుంటా ఈ మాదిరి ప్రొడక్షన్ అంతా పంపించి మమ్మల్ని ఇక్కడ కొడుతున్నారు పోలీసు వాళ్ళు, మమ్మల్ని లోపల మనట. ఇప్పుడు మేము గొర్రెల కాడికి పోవడం, గొర్రెల కాడికి పోయేదానికి కూడా అటగిస్తున్నారు, పోవద్దు మీ గొర్రెలు కూడా మేపొద్దని. దాని.
జరిగితే ఏడీ గారు మీకు క్యాన్సిల్ అయింది, మీ ఊరికి ఇంక క్వారీ బెటరు, క్యాన్సిల్ అయిందని చెప్పారు. ఆ క్వారీ అతను ఫోర్జరీ సంతకాలు పెట్టించి మా ఊర్లో ఒక్క ఒక్కడు కూడా సంతకం పెట్టలేదు సార్. బయట ఊరు వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించి పర్మిషన్ తెచ్చుకున్నాడు. మేము ఎక్కడ పోయినా మా మా అతని డబ్బు, మేము మాట, మా పరిస్థితి అది. మేము డబ్బుతో అందరినీ కొంటున్నాడు సార్, అందరూ అధికారులను డబ్బుతో కొంటున్నాడు, మేము కొనలేము. మాకు న్యాయం చేస్తే అధికారులు చేయండి, లేదంటే మేము ఆల్రెడీ ఆత్మహత్య చేసుకుంటాం. మేము మమ్మల్ని దొక్కించుకొని పోమని చెప్పండి, మేము ఆడి ఆత్మహత్య చేసుకుంటాం.
సార్ ఇక్కడ క్వారీ పెట్టారు సార్. మా ఊర్లో జనాలు అందరూ వచ్చి క్వారీ ఆపుతానే ఉన్నారు, మాకు క్వారీ వద్దు అని. అయినా కానీ ఇక్కడ వినకుండా వేస్తానే ఉన్నారు సార్.
చెరువుకు నీళ్ళు రాలేదని చెప్పి ఎమ్మెల్యే
మేము ఎక్కడికి పోయినా కానీ ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వెళ్ళినారు, వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము ఇవ్వలేదు పర్మిషన్ అని చెప్తున్నారు సార్. ఇక్కడేమో పర్మిషన్ ఉంది, మేము gravel ఎత్తేది ఎత్తేదే అని చెప్పి ఎత్తానే ఉన్నారు సార్. మాకు ఇప్పుడు కంటికి మాగాని ఉంది సార్, వ్యవసాయం చేసుకునే వాళ్ళమే, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఎక్కువ లేరు. ఇప్పుడు మేము దాని గుండా బతికే వాళ్ళము. ఈ సంవత్సరం అక్కడ గుంటలు లోడిన దానివల్ల మాకు చెరువులోకి నీళ్ళు ఎక్కువ వెళ్ళలేదు. చుట్టుపక్కలంతా పైర్లు పండుతున్నాయి కానీ మాకు ఇప్పుడు పైర్లు లేదు. ఇప్పుడు మేము కొని తినాలంటే ఎక్కడికి వెళ్ళి కొని తినాం సార్? ఎక్కువ ఫలితాలు లేవు. ఇప్పుడు పశువులు వచ్చి ఇక్కడే మేయాలి. ఇప్పుడు అది లోడేసిన తర్వాత పశువులు ఎక్కడ మేపుకోవాలి?
ఎమ్మెల్యే నమ్ముకుంటే
మా ఊర్లో ఉండేది పొలాలు తక్కువ, అందరికి ఉండే కొంచెం పొలాల్లోనే అందరూ తోటలు చేసుకుంటారు, అవి ఎక్కడికి వెళ్ళి మేయాలి?
గొర్రెలు అమ్మేసామని చెప్పు, కట్టుకోలేక.
ఆ.
గతంలో కూడా మీరు ఆపారు కదా అది.
ఆపారు సార్. మేము ఆపను, వాళ్ళు యథాప్రకారం వచ్చి లోడను.
ఎమ్మెల్యే మాట వినే సాపినాము. ఎమ్మెల్యే ఏమో చెప్పారు ఆపేసాము ఇంకా తోలరని, మాకేమో ఆముదం పూసేసిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేసింది.
ఎమ్మెల్యే గారే అంటే.
అది మ్యాటర్.